ఇదిగోండి, క్రీమ్ ఎలా యూస్ చేయాలి, కలర్ ఇంప్రూవ్మెంట్కి కానీ పిగ్మెంటేషన్కి కానీ రెండిట్లకి యూస్ అవుతుందండి. చాలా అంటే చాలా the best cream అండి. ఎందుకంటే నేను థర్టీన్ ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాను. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. తడి చేతులు పెట్టకుండా ఉంటే చాలు. క్రీమ్ అనేది ఎలా యూస్ చేయాలని చాలా మంది అడుగుతున్నారు. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, ఓకేనా? తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఫేస్ ముందు వాష్ చేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత చాలండి, ఎక్కువ వద్దు. కళ్ళ కింద బ్లాక్ ఉన్నా సరే ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం ఇలాగా అప్లై చేసేసుకోవాలి. స్కిన్ లోపలికి వెళ్ళిపోవాలండి, పైకి ఏం కనబడకూడదు. ఇంకా పడుకుని పోవడమే అనమాట. ఏదైనా దీని మీద పౌడర్ కానీ ఏమీ అప్లై చేయకూడదు, ఓకేనా? సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదండి, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్యాక్ లాగా మాత్రం వేయొద్దండి, ఏమీ అనుకోవద్దు. ఓన్లీ ఇలా స్కిన్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా పడుకుని పోవడమే, ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోవడమే. ఇది రాసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే పెట్టుకోవాలి.